హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పది నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ముందు వీడియోలో కటింగ్ చూసాం కదా పదిహేను నిమిషాల్లో, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే క్రాస్ పీస్లన్నీ కట్ చేసుకొని నెక్ పీస్ కోసం జాయింట్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టీల కోసం వచ్చేసి నాకు నాలుగు పీసెస్ వచ్చాయి. రెండు పీసెస్ కోసం ఇలా వేస్ట్ క్లాత్ని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా షోల్డర్కి సెంటర్గా ఫోల్డింగ్ చేసుకొని మనము డబల్ ఫోల్డ్లో ఉంది కదా ఇది, హాఫ్ ఇంచు విడుతూ three and half inches length వచ్చేలాగా ఈ డాట్ అనేది కుట్టుకున్నాను. అలానే రెండో సైడ్ కూడా బ్యాక్లో వేసే ఈ డాట్ అనేది మూడు ఇంచుల మూడున్నర ఇంచుల పొడవు వన్ ఇంచు వెడల్పుతోటి కుట్టుకోండి. ఇప్పుడు కుట్టిన తర్వాత నెయిల్ తోటి ఒకసారి ఇలా రబ్ చేసుకొని దీనికోసం వచ్చేసి నేను ఇలా కోరంచులు వచ్చిన క్లాత్ని అనేది రెండు పీసెస్గా కట్ చేసుకొని వాటిని జాయింట్ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ పీస్ మీద పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మనము మిడిల్లో బ్యాక్కి వచ్చేసి డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర ఈ క్లాత్ని కూడా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. అలానే రెండో డాట్ దగ్గర కూడా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. మనం ఈ జాయింట్ చేస్తున్న పీస్ని ఫోల్డింగ్ పెట్టి కుట్టిన తర్వాత దీన్ని ఇలా కింది సైడ్కి ఇలా చేసుకొని, అంటే మన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు పార్ట్ సైడ్కు ఈ పీస్ని అనేది ఇలా టర్న్ చేసుకొని ఆ పీస్ మీద మనం ఏది జాయిన్ చేసామో బ్లౌజ్కి ఆ పీస్ మీద ఈ కుట్టు పడేలాగా పై కుట్టు వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మీద పడొద్దండి, లైనింగ్ పీస్ మీదనే పడాలి. తర్వాత వచ్చేసి నేను ఇది కుట్టు వచ్చేసి లాంగ్ కుట్టు పెట్టేసుకున్నానండి. ఇలా లాంగ్ కుట్టు పెట్టేసుకొని ఈ పీస్ని అనేది కుట్టు వేస్తున్నాను. ఇది మనం హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఇలా లాంగ్ కుట్టు పెట్టడం వల్ల. ఇలా పెట్టేసుకొని కుట్టామంటే హెమ్మింగ్ తర్వాత ఈ కుట్టును అనేది తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఈ పీస్ని అడుక్కి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, చూసారా ఎంత నీట్గా వచ్చిందో బ్యాక్ పార్ట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ కింద తీసుకున్నాను కదా నేను కటింగ్లో, వన్ ఇంచ్ ఫోల్డింగ్ కోసము. అంటే హెమ్మింగ్ వేస్తే వన్ ఇంచ్ తీస్తామండి, పైపింగ్ అయితే పావు ఇంచు. అలా కాకుండా బార్డర్ వచ్చిన క్లాత్ని వచ్చేసి హాఫ్ ఇంచు తీస్తాం కదా, ఇది వచ్చేసి వన్ ఇంచు తీసాను. పావు ఇంచు ఫస్ట్ ఫోల్డింగ్ పెట్టాను, తర్వాత వచ్చేసి ముప్పావు ఇంచు మరొక ఫోల్డింగ్ పెడుతున్నాను. ఈ ముప్పావు ఇంచు ఫోల్డింగ్ పెట్టేదాన్ని లాంగ్ కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ తర్వాత ఈ కుట్టు అనేది తీసేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం కదా, మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. వీటికి వచ్చేసి రెండు ఉల్టాలు కానీ రెండు సీదాలు కానీ ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని నేను రెండు ఉల్టాలు లోపల సైడ్ ఉండేలాగా పెట్టేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ షోల్డర్ దగ్గర వన్ ఇంచు క్లాత్ వదిలేసి మిడిల్లో మాత్రమే ఇలా ముప్పావు ఇంచు వరకు లోతు తీసాను. ఇప్పుడు మనకి హ్యాండ్ కూడా పూర్తయిపోయింది కదా.
తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. చాలా ఈజీ అండి, బ్లౌజ్ ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ వేసేటప్పుడు రెండు నెక్ పార్ట్లు ఎదురెదురుగా ఉండేలాగా ఒకసారి చెక్ చేసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అండి. వన్ ఇంచ్ వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు ఉండేలాగా ఈ డాట్ అనేది వేసాను. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా రెండు ఇంచులు వేసానండి. తర్వాత వచ్చేసి చంకలో డాట్, ఇది మూడున్నర ఇంచుల పొడవు, మూడు ఇంచులు లేదా మూడున్నర ఇంచుల పొడవు వచ్చేలాగా వేసుకుంటే మన కప్ షేప్ అనేది ఇలా వస్తుంది. చూసారు కదా, మొదటిది ఎలా కుట్టామో రెండోది కూడా సేమ్ అలానే వన్ ఇంచు వెడల్పు, రెండున్నర లేదా మూడు ఇంచుల పొడవు అనేది వేసుకోండి. ఈ వేసేటప్పుడు రెండు స్టిచ్చెస్ వేసిన తర్వాత ఈ షోల్డర్ని స్ట్రైట్గా వచ్చేలాగా క్లాత్ అనేది మనం మార్చుకోవాలి. లేదంటే ఇది డాట్ వచ్చేది చంక సైడ్ పడుతుందండి. షోల్డర్ సెంటర్ పడితేనే మనకి ఈ మెయిన్ డాట్ కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీనికి కూడా చంక సైడ్ డాట్ వేస్తున్నాను. ఈ మూడు డాట్స్ కరెక్ట్గా కుట్టారంటే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా కప్ షేప్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. తర్వాత వచ్చేసి సేప్ పట్టీలు, ఇవి వచ్చేసి నాలుగు ఉన్నాయండి. నాలుగు ఉంటే మనకి ఒక రెండు కావాలి కదా. ఇవి వచ్చేసి మెయిన్ పీసులు రెండు ఇలా పెట్టేసుకొని దీనిపైన వేస్ట్ పీస్ అనేది పెట్టేసుకున్నాను. మన లోపలికి వెళ్ళిపోతుంది కదా అనేసి నేను ఇలా కలర్ వేరైనా సరే ఇలా వేసుకున్నాను. ఇలా పెట్టి కుట్టిన తర్వాత దీన్ని ఇలా ఒకసారి రబ్ చేసి ఈ పీస్ వచ్చేసి మన వేస్ట్ పీస్ వచ్చేసి మిడిల్కి వెళ్ళేలాగా ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాం. అలానే రెండో పీస్ను కూడా ఈ పీస్ని మిడిల్కి వెళ్ళేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు ఈ షేప్ పట్టీలు అనేది ఎదురెదురుగా ఉండాలండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎదురెదురుగా వచ్చేలాగా ఉంటేనే మనకి ఉల్టా సీదా కాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి రెండు సైడ్లు సేమ్ పీస్ ఉంది కాబట్టి ఉల్టా సీదా ఏ ప్రాబ్లం లేదండి. అదే లైనింగ్ అయితే మనకి డిజైన్ బట్టి వేసుకోవాలి కదా, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లై మెయిన్ పీస్ వచ్చేసి కింద పెట్టానండి. అంటే మెయిన్ పీస్ పైకి ఉండేలాగా పెట్టేసుకొని దానిపైన బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని ఇలా సేప్ పట్టీని అనేది జాయింట్ వేసాను. ఇది వచ్చేసి రెండు పీసెస్ అటాచ్ చేశాను, ఒక పీస్ను వదిలేసాను. ఇలా వదిలేసిన పీస్ను కూడా మనం ఫస్ట్ వేసిన కుట్టు వెంట ఇలా చేసుకుంటే మనకి ఇది వచ్చేసి లోడింగ్ అవుతుందండి. అంటే సేప్ పట్టి లోడింగ్. ఇలా లోడింగ్ చేయడం వల్ల ఈ ఖర్చు పార్ట్ మొత్తం మనకి లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇలా బ్లౌజ్ పీస్ని బయటికి లాగేస్తే ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. అలానే మరొక ఫ్రంట్ పార్ట్ను కూడా కుట్టేసుకున్నాం. వీడియోలో ఎంత అవుతుందనేసి నేను ఫాస్ట్గా పెట్టానండి. మీకు ఏమైనా అర్థం కాలేదంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇలా రెండు మెయిన్ పీసెస్ ఒకదానిపైన ఒకటి, అంటే cross belt main piece, blouse main piece ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని సేమ్ ఇలానే రెండు జాయిన్ చేశాను, ఒకటి వదిలేసాను కదా, దీన్ని కూడా కలిపేసుకొని ఇలా ఇది వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుందండి. హాఫ్ ఇంచు ఖర్చు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈవెన్గా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి.
ఈ కుట్టు వేసేటప్పుడు మనం లోపల బ్లౌజ్ మొత్తం ఫోల్డ్ పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది చిన్నదిగా వేసుకోవాలి. లేదంటే మనం వేసిన కుట్టు అనేది బ్లౌజ్ మీద పడితే బ్లౌజు బ్లౌజ్ పీస్ బయటకు తీయడానికి వీలు కాదు. కాబట్టి చిన్నగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా కుట్టిన తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్లు అనేది ఒకసారి మెజర్ చేసుకోవాలండి. ఉక్సు పట్టి కాజా పట్టి వేసే ముందుగా మెజర్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చేలాగా కుట్టొచ్చు. ఇది వచ్చేసి కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టి వచ్చేసి అడుగున పెట్టేసుకొని ఒక కుట్టు వేసాను, దాన్ని పైకి ఇలా ఫోల్డ్ చేశాను. ఈ పీస్ వచ్చేసి నాకు బ్యాక్ నెక్ సెంటర్లో వస్తుంది కదా, ఆ సెంటర్ని ఇలా ఉక్సు పట్టికి కాజా పట్టికి అనేది యూజ్ చేసుకుంటాను. ఇలా కుట్టిన తర్వాత మిడిల్లో కూడా ఒక కుట్టు వేసేసుకొని ఎండింగ్లో ఒక రఫ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఈ ఉక్సు పట్టి వేసేటప్పుడు పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంటుందండి. కాజా పట్టికి బ్లౌజ్ పైన, బ్లౌజ్ కింద పీస్ పైన ఉండింది కదా, దీనికి రివర్స్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీన్ని పూర్తిగా డబల్ ఫోల్డ్ చేసేసుకోండి. చేసే ముందుగా ఈ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి మరొకసారి ఉక్సు పట్టి కాజా పట్టిన అనేది ఇలా మెజర్ చేసుకోండి. వీలైనంత వరకు ఈవెన్గానే వస్తాయండి. అప్పుడప్పుడు కొంచెం ఉక్సు పట్టి అనేది పొడవు వస్తుంది. అది మనం లాగి కుట్టడం వల్ల కానీ క్రాస్ బెల్ట్ కొంచెం పెద్దగా ఉన్నా వస్తుంది ఆ ప్రాబ్లము. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. మన నెక్ పీస్ వేయక ముందుకే చెక్ చేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఉంటే లైట్గా కటింగ్ ఇచ్చుకోవచ్చు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకొని ఒకసారి నేలతోటి రబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనము షోల్డర్ జాయింటింగ్ అంటే బ్లౌజ్ని అలానే హ్యాండ్ని జాయిన్ చేస్తున్నాం కదా, ఈ జాయిన్ చేసేటప్పుడు మిడిల్ నుంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. ఇలా మిడిల్ నుంచి బ్యాక్ పార్ట్కు, తర్వాత మిడిల్ నుంచి ఫ్రంట్ పార్ట్కు ఇలా కుట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. నేను వచ్చేసి వీడియో లెంత్ అవుతుందని ఒక హ్యాండ్ కుట్టానండి. రెండు హ్యాండ్ కుట్టేసి తర్వాత వీటికి డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈవెన్గా వేయండి కుట్టు. లోపలికి బయటికి వేసారంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి తిత్తులుగా అంటే ముడతల్లాగా ఉంటుందండి, అంత ఈవెన్గా ఉండాలి కుట్టు అనేది. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేయడం పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి నెక్ పీస్. ఈ నెక్ పీసు నేను ఇంచు వెడల్పుతోటి క్రాస్లో కట్ చేసుకున్నానండి. కట్ చేసి ఆ పీసెస్ మొత్తాన్ని జాయింట్ పెట్టేసుకున్నాను. ఇలా స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి క్లాత్ మన ఫినిషింగ్ కోసం ఇలా ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే ఖర్చు మెయింటైన్ మెయింటైన్ చేస్తూ కుట్టుకోవాలి. ఒక చోట తక్కువగా ఒక చోట ఎక్కువగా అలా వేస్తే మనకి నెక్ పీస్ అనేది నీట్గా రాదు. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పావించు ఖర్చుతోటి వేసాం కదా. తర్వాత వచ్చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అడుగు ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ కూడా పావించు ఉండేలాగా చూసుకొని మిగిలిన క్లాత్ మొత్తం అడుగుకి ఫోల్డ్ చేసుకొని ఇది వచ్చేసి ఎండింగ్లో వేయాలండి. కుట్టు వచ్చేసి ఈ ఎండింగ్లో కూడా మనం నెక్ పీస్ జాయిన్ చేసాం కదా, దానిపైన వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బ్యాక్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత మనము ఇవి సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, అవి వేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ లూజు నాలుగు ముప్పావు, మిడిల్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు అండి, చంక లూజ్ వచ్చేసి ఏడున్నర. తర్వాత నడుము వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది ఉందండి. ఇరవై ఎనిమిది అంటే నేను ఏడు ఇంచులు పెట్టేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ల మీద ఉంది కదా ఇది, ఎనిమిది ఇంచులు పెట్టేసుకున్నాను. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం వేసుకున్న మెజర్మెంట్ అమ్మడి కుట్టు వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి చంకల్లో చూడండి ఈవెన్గా వచ్చిందంటే ప్లస్ గుర్తు వచ్చేసింది. మనము హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు చెక్ చేసుకున్నామంటే ఒకసారి మనకి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. అలానే రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా నాలుగు ముప్పావు, ఐదు ముప్పావు, తర్వాత వచ్చేసి ఏడున్నర ఇలా వచ్చేలాగా చూసుకొని ఎండింగ్లో వచ్చేసి ఏడించులు వచ్చేలాగా పెట్టేసుకున్నానండి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మనం ఒకసారి నడుము చెక్ చేసుకోవాలి. నడుము ఈవెన్గా వచ్చిందంటే ఓకే, తర్వాత కుట్లు వేసుకోవచ్చు. లేదు కొంచెం ఎక్కువ తక్కువ అయితే దాన్ని సరి చేసుకోవాలి. ఇలా షార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా వేసేసుకున్నాం కదా. చూడండి ఇటు సైడ్ కూడా ప్లస్ గుర్తు అనేది వచ్చింది. మనం సైడ్ జాయింట్ కరెక్ట్గా చేసుకుంటేనే ఆ ప్లస్ గుర్తు వస్తుందండి. ఇలా ఈవెన్గా వస్తుంది. తర్వాత